నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చూసారా వర్షాకాలమా ఇది? వర్షాకాలంలో ఎండలు చూసారా ఎలా కాస్తున్నాయో? ఏసీలోంచి యువతలకు రాని పరిస్థితి అయిపోయింది మనది. అయితే మరి మొక్కలు అండి, మొన్న నేను ఒక వీడియో చేశాను కదండి, ఎండ కాసినప్పుడు ఓడిపోయిన మొక్కలకే పైనుంచి కిందకే మనం తలస్నానం చేయమని చెప్పాను. 10 నిమిషాలు నీటిలో పెడితే మనకి అవి మామూలుగా అవుతాయి అని చెప్పాను కదా. అసలు దీనికి మూల కారణం ఏంటి అది తెలుసుకుని వాటిని మనం కాపాడుకుంటే ఇలాంటి వాటికి మన మొక్కలు ఇబ్బంది పడకుండా ఉంటాయి. అదేంటన్నది ఈ వీడియోలో చెప్తానండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ని చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వలన మన వీడియో ఇంకొక 10 మందికి చేరటానికి ఉపయోగపడుతుంది. అలానే ఇవాళ అసలు అలా అవ్వకుండా ముందు మనం జాగ్రత్త తీసుకుంటే ఇలా అవ్వకుండా ఉంటాయి. అంటే చిన్న ఎండకే ఇలాగ అయిపోవటానికి కారణం ఏంటో తెలుసా? ప్రతిరోజు వారం రోజులు వర్షం కురిసి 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 కురిస్తే ఏమవుతుందంటే అండి, మట్టి ప్రతిరోజు వచ్చిన వర్షానికి గట్టిగా కిందకి దిగిపోయి బెందల్లాగా అయిపోయి మట్టి అంతా కిందకి దిగిపోయి అలానే ఉండిపోతుందండి. కుండీ అంతా కూడా సమానంగా పరుచుకుని ఉంటుంది. ఎప్పుడైతే మనకి 4 రోజులు 3 రోజులు ఎండ కాస్తుందో ఆ బెందల్లాగా ఉన్న మట్టి కుండీ చుట్టూరు ఖాళీ వచ్చేసి పోసిన నీళ్లు పోసినట్టే కుండీల్లోంచి కిందకి దిగిపోతుంది. అలా దిగిపోగానే ఈ మట్టి పీల్చుకోక అప్పటికే రాయిలా ఉండిపోవటం వలన ఇప్పుడు ఏమవుతుందంటే అండి, వేసిన నీళ్లు బయటకు వచ్చేస్తాయి, ఇవేమో పీల్చుకోవు. ఆ తర్వాత అదేమో ఎండ రాగానే ఓడిపోతాయి. అలా కాకుండా ఇలాగ ఎప్పుడైనా ఒకసారి అనిపించిన చెట్లకి ఇలా చేసుకోవటం వలన మీకు మరుసటి రోజుకి ఈ మొక్కలు ఆ ఇబ్బంది నుంచి తేరుకుంటాయి. అలానే మన బెండ మొక్కలు చాలా బాగున్నాయండి. కానీ ఒక పురుగు అయితే ఉంది. ఆ పురుగు మందు కొట్టే కంటే, అంటే మందు అంటే ఏముందండి, మన పొగాకు కాడల నీళ్లు లేదా పచ్చిమిర్చి ద్రావకం లేదా వేప నూనె, ఇవి కొట్టే కంటే వాటికి ఉన్న పురుగుల్ని ఏరి ఆ తర్వాత మనం స్ప్రే చేసుకుంటే రాకుండా ఉంటుంది కదా. నేనైతే పొగాకు కాడల్ని ఒకరోజు నానబెడతానండి. ఒక గుప్పుడు కాడలో బకెట్ నీళ్ళకి 10 లీటర్ల నీళ్లు కలుపుకొని 1 లీటర్ నీటిలో గుప్పుడు కాళ్ళు అయితే నానబెడతానండి. 10 లీటర్ల నీటిలో కలుపుకుని మొక్కంతా ప్రతి మొక్కని స్ప్రే చేసేస్తానండి. అంతే. ఇలా మార్చి మార్చి చేస్తూ ఉంటే పురుగులు పోతాయి. ఒకే రకం వేసినా వాటికి అలవాటు అయిపోతాయండి. అలానే ఇవాళ నేనైతే గులాబీ మొక్కలు, అక్కడ ఉన్న గులాబీ మొక్కలన్నీ తెచ్చి ఇక్కడ పెట్టానండి. ఇక్కడున్న మొక్కలు, డెకరేషన్ మొక్కలన్నీ అక్కడ పెట్టా. ఈ మొక్క చూసారా ఎలా అయిపోయిందో.
ఇది ఉదయం నీళ్ళు పోసానండి, అయినా సరే మనకి ఇలాగ అవ్వటానికి కారణం ఈ మట్టి గట్టి పడిపోయిందండి. ఎంత కోకోబీట్ వేసినా సరే గట్టిటి వర్షాలకే, ఎక్కువ వర్షాలకే మొక్క మాత్రం ఇలా డల్ అయిపోతుందండి. ఎక్కువ వానలు వచ్చినా తప్పే కదా. ఇలా మనం మొక్కల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ వీడియోలో మీకు కొన్ని వివరాలు, కొన్ని చిట్కాలు చెప్పుకుంటూ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. చూసారా, మొక్కలన్నీ బాగానే ఉన్నాయండి. మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఓడిపోతుందండి. ఆ తర్వాత ఈ చెట్టు చూడండి, ఆకంతా బాగుంది. ఈ ఆకు చుతను చూడండి, దీంట్లో ఖచ్చితంగా పురుగు అయితే ఉంటుందండి. ఇది పచ్చ పురుగు. మనం ఈ పురుగుకి అలా మందే లేదండి. చూడండి ఎంత సైజు పురుగు ఉందో. మనం వేసేది ఏంటండి, మనం వేసేది ఘాటైన వాసనలండి, అంతే. అయితే మనం వీటిని ఏం చేయాలి అంటే ఈ ఆకుని ఎక్కడెక్కడ ముడతలు ఉన్నాయో అక్కడ కోసేసుకుని మనం వీటిని దూరంగా పారేస్తామే, లేదా వాటిని కొంచెం చంపేయటమే. ఇంతకంటే మనం చేసేది ఏమీ లేదండి. అప్పుడు మనం ఇంకా ఎక్కువ ఉధృతి రాకుండా ఉండటానికి మాత్రం మనం కొన్ని ఘాటైన వాసన వచ్చేయి వేసుకుందాం. ప్రతి ఆకుని కూడా ఇలా ముడిసేసుకుని చక్కగా గూడైతే కట్టుకుందండి. మీకు పురుగు ఎంత ఉందో చూపిస్తాను. చూసారా, చూసారా ఎలాగుందో? ఇంత పెద్ద పురుగు ఆకులన్నీ తినేస్తూ ఉంటుందండి. అలా మనం ప్రతి ఆకుని కూడా తీసేద్దాము. ఇలా ఒక బుట్టలోకి తీసేసుకుని మనం దూరంగా పారేయటమేనండి. మనకి ఇవి ఏమి పరిగెట్టుకుని ఏమి రావు. లేదంటే చక్కగా చంపేసి మన మొక్కలకి కంపోస్ట్కి ఇచ్చేయటమే. ఏదో ఒకటి మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. నేనైతే మాత్రం కోసేసి దూరంగా పారేద్దాం అనుకుంటున్నాను. మన మొక్కలకి హాని చేసింది అనుకోండి, వాటిని ఏవైనా సరేనండి, మరి ఇక తీసేయాలి. అయ్యో పాపం తింటుంది అంటే ఎలా, మనం ఇంత కష్టపడి మొక్కల్ని పెంచుకుని ఇలా అన్ని ఆకుల్ని కోసేస్తాం కదండి. ఇది ఏమవుతుందంటే ఎండ వచ్చేసరికి ఓడిపోతుందండి. కారణం ఏంటంటే మనం ఇక్కడండి కొంచెం కిచెన్ వేస్ట్, తుక్కు, మట్టి కలిపి వేసాం కదండి. ఆ మట్టి అంతా కూడా కిందకైతే దిగిపోయింది. వర్షాలకే దిగిపోయి మనకే ఈ వర్షాలకి ఇదంతా కలిసిపోయి గట్టిగా అయిపోయి కోకోబీట్ వేసినా సరేనండి, వేర్లు ఒక పక్క, నేను బొబ్బాయి అయితే పై పైన వేసానండి ఎండుతాయని, కాస్త ఎండిపోయినాయి కదా. మనం ఇప్పుడు ఇక్కడ మట్టిని గుల్ల చేసేసి మనం కంపోస్ట్లు అయితే ఇచ్చేద్దామండి. కంపోస్టు మట్టి కలిపి వేద్దామండి. అలా వేయటం వలన మనకి ఇక్కడ అసలు తిరిగేయటం చోటు లేదండి. ఇదంతా మొక్కే, కాస్త మట్టి వేసేసుకుంటే సరిపోతుంది. ఆకులు మాత్రం బాగా పట్టేసినాయి అండి పురుగులు.
చూసారు కదా, ప్రతి ఆకు ముడిచేసుకుంది. ఇలా తిరగేసేసుకునండి. బొబ్బాయి తొక్కలు వేసాను, ఆల్రెడీ ఎండిపోయినాయి. మనకి అది ఏ మొక్కలకి ఏ ఇబ్బంది రాదు. మామిడి బొబ్బాయి వేశాను. ఇప్పుడు దీని మీద కంపోస్ట్ వేసేద్దామండి. మట్టిని కాస్త గుల్లపరిచి కంపోస్ట్ వేసేద్దాము. ఇప్పుడు మనకి ఇది పూత సమయం అండి. ఈ సమయంలో మొక్కలకి చక్కగా ఎరువులైతే ఇవ్వాలి. చెప్పాను కదా మీకు, మనం వేసేది వేసిన పూత సమయంలో అదనంగా ఇవ్వాలని చెప్తూ ఉంటాను కదండి. ఇప్పుడు మనకి దీనికి అదనంగా ఏదో ఒక ఎరువు అయితే ఇవ్వాలండి. మనం ఇప్పుడు దీనికి ఇచ్చే ఎరువు వర్మి కంపోస్ట్ ఇవ్వచ్చు, బూస్టర్ గుళ్ళు అన్నీ కలిపింది ఇవ్వచ్చు. మరి నేను ఎప్పటికప్పుడే ఇస్తున్నాను కదండి. మన తోటలో ఉన్న కుండలో చేసిన కంపోస్ట్ ఉంది, అది ఇద్దామండి. చూశారు కదండి ఎంత చక్కగా ఉన్న మొక్కలు ఒకేసారి ఎలా డల్ అయిపోతున్నాయి. దీనికి కారణం ఇదేనండి. మట్టి చూసారా ఎలా ఉందో, గట్టిగా అయిపోయిందండి వర్షాలు కురిసి. ఈ చుట్టూ వారంతా కూడా మనకి చిన్న గాడైతే వచ్చేస్తుంది. వేసిన నీళ్లు వేసినట్టే దిగిపోతాయి. దీన్ని మనం గుల్లపరచడం వలన దీనికి ఇబ్బంది లేకుండా నీళ్ళు అయితే పీల్చుకుంటుందండి. చూసారా, ఈ వర్షానికి కుండీలన్నీ కూడా ఇలా అయిపోతుందండి. మనం ఇలా మట్టిని తిరగేసుకోవటం వలన ఇక్కడ ఈ ఖాళీ తగ్గి మనం వేసిన నీళ్లు మట్టి పీల్చుకుని ఒక పూట అయితే దాస్తుందండి. అంతేనండి. ఇలా తిరగేసేసి మనం పైన కాస్త ఎరువిచ్చి కాస్త మట్టి అయితే వేద్దామండి. ఇంతే. ఇది మనకు వర్షానికి తడిసిపోయండి, ముద్ద ముద్దలాగా ఉంది కానండి. అలా కంపోస్ట్ చాలా బాగా అవుతుందండి. కానీ ఇది వర్షానికి తడిసిపోయి ఇలాగైతే ఉంది. మనం దీన్ని కాస్త మొక్కలకైతే ఇలా వేసేద్దాము. ఇది ఇంకా ఎండ తగలదండి దీనికి, ఎందుకంటారా వర్షానికి ఎప్పటికప్పుడు నీళ్ళైతే వెళ్ళిపోతున్నాయి. అందుకే ఇంకెలాగది వేసేస్తున్నాను. వేసేసి కాస్త పైన మట్టి అయితే వేసేద్దాం. చాలా ఘాటుగా ఉంటుందండి, ఎక్కువైతే వేయొద్దు. ఇలా పలసగా వేస్తున్నాను. వేసి పైన మట్టి అయితే వేసేద్దాం. అలానే ఈ బెండ మొక్కలో కొంచెం గాలి వెలుతురు తగలాలి అంటే మనం దీని కింద ఉన్న కొన్ని మొక్కల్ని, దీని కింద ఉన్న కొన్ని ఆకులను అయితే తీసేస్తున్నానండి. చూసారా, ఇప్పుడు మనకి పూత దశలో ఉందండి.
ఈ కింద వరుస ఆకులు మనకు అవసరం లేదు, ఇలా తీసేసా. వీటి వల్ల ఆకులు మన చెట్లకి బలం తగ్గిపోతుంది అండి. అందుకే మనం కాస్త మట్టి అయితే వేద్దాము. ఇప్పుడు మనకి మధ్యన కంపోస్ట్ ఉంటుంది, పైన మనీ మట్టి ఉంటుంది. కాస్తంత మామిడి తొక్కలో తర్వాత బొబ్బాసి తొక్కలో వేసాను కదండి, అది కూడా కంపోస్ట్గా మారిపోతుంది. మనకి ఆల్రెడీ ఓపెన్గా వేసి వదిలేసాను కాబట్టి అది ఆల్రెడీ ఎండిపోయిందండి. ఆ ఎండిపోయిన కిచెన్ వేస్ట్ చక్కగా కంపోస్ట్ అవుతుంది. దీనికి కాస్త మట్టిస్తున్నాను. ఇప్పుడేమో కాస్త ఆకులు తీసేసాం కదండి, ఈ ఆకులను కూడా పైన మలిసింగా వేసేసుకోవచ్చు. ఇలా మట్టి అయితే వేసేస్తానండి. మనకి కుండ కంపోస్టు నాకు బెండ మొక్కలకు మాత్రమే వచ్చిందండి. మనం మనీ పట్టు ఎరువులు అయితే ఇవ్వచ్చు. ఇలా మనకి ఎప్పుడు ఎరువులేనా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ఇద్దామండి. ఇప్పుడు మనకి ఆవు ఎరువు కూడా ఉంది, ఇచ్చుకోవచ్చు. మరోసారి నేను ఆ ఎరువు అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఈ కంపోస్ట్ తడిసిపోతుందని నేను ఎలా ఇచ్చేయటం జరుగుతుంది. ఇంకొక వాటికి అది ఇస్తా. మనకి ఈలాగా ఇక్కడ ఈ కంపోస్ట్ కూడా తయారైపోతుంది డబ్బాలో, చూసారా. అలానే ఇప్పుడు తీసేసిన ఆకులండి ఇలా పైనే వేసి వదిలేద్దాము. మనకి ఈ ఆకులు ఆల్రెడీ ఎండిపోయి మొక్కలకి మలిసింగా ఉపయోగపడుతుంది. ఇప్పుడే వాటర్ అయితే వేసేసుకోవచ్చండి. ఇంతే, చూసారు కదా. పురుగులు పట్టకుండానే మనం స్ప్రే చేస్తే మంచిదండి. అలానే పట్టిన పురుగుల్ని మనం ఎప్పటికప్పుడు ఇలా వేరేసుకోవటమే మంచిది. ఎందుకంటే మనం వేసేది పురుగు మందులు కాదండి, ఏదో ఘాటైన వాసన, ఆ వాసన కూడా భరించే పురుగులు ఉన్నాయి. అందుకే మనం వీలైనంత వరకు చేతులతో వేరుకోవటమే మంచిది. కాసినా సరే ఇవాళ ఎండ కాసినా రేపో ఎల్లుండో వర్షం వస్తుంది కదండి. మనం చెక్క కానీ బోన్మీలు కానీ ఇలాంటివి మట్టిని తిరగేసి అప్పుడు వేసి, కుదిరితే పైన కొంచెం ఒక గుప్పడంత మట్టి వేసుకోండి, లేదంటే ఆ మట్టిని చదిరేసుకోండి. అలా చదిరేసుకుని ఇలా వాటర్ అయితే వేసేసుకోండి. మనకి రేపో ఎల్లుండో వర్షం వస్తుంది కదండి, ఆ వర్షం వచ్చినప్పుడు స్లోగా ఇస్తుందండి మనకి. అందుకే వర్షాకాలం మాత్రం ఘన రూపంగానే ఇద్దామండి. మనీ మన ఇంట్లో ఏదో ఒకటి తయారు చేసిన లిక్విడ్లు ఉంటాయి కదండి, అవి ఇద్దాం. ఎరువులు మాత్రం నేరుగానే ఇద్దామండి వర్షాకాలం కాబట్టి. ఇలా కొంచెం కొంచెం అయితే వేస్తున్నానండి నేను, ఎందుకంటే ఇప్పుడు మనం కంపోస్ట్ ఇచ్చాము కదా, కిందకి వెళ్ళిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి ఓడిపోవండి, ఎండ వచ్చిన ఒక పూట ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి, మనకి కాయాలి అంటే కూడా ఇది ఒక కారణం అండి. ఉదయం చెట్టు నీళ్లు పోసాక మధ్యాహ్నానికి ఊడిపోయిన చెట్టు అండి, మనం దాన్ని కాపు అయితే తీయలేమండి. ఎందుకంటే అది అదే ప్రాసెస్లో ఉంటుంది కానీ మనకి ఎదిగే ప్రాసెస్ కానీ కాయలు కాసే పని కానీ చేయదండి. రోజు మనం నీళ్ళు పోయటం, మనీ లేగటం ఇలాగే చేస్తుంది. అది ఒక రొటీన్గా అది చేసుకుంటుంది. మనకి కాయలు కాసే పనిలో ఉండదండి. అందుకే మనం ఇలా అవ్వకుండా చూసుకోవటం మన బాధ్యత. ఎందుకంటే కనీసం ఒక 12 గంటలు అంటే ఉదయం నీళ్లు వేస్తే సాయంకాలం వరకు అట్టే ఉండాలి. మనీ సాయంకాలం నీళ్ళు వేస్తే ఉదయం వరకు అట్టే ఉండాలి. కనీసం అలా ఉంటేనే మన మొక్కలు మనకి కావాల్సిన పళ్ళు కాయలు ఇస్తాయండి. అలానే మనం పసుపు లాంటిది అయితేనండి అంత వాటర్ అయితే అడగదు. అదైనా సరేనండి, అలా అయ్యింది అంటే మాత్రం మీరు కేర్ తీసుకుని ఇలానే చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను చెప్పే విధానం ప్రతి మొక్కకి వర్తిస్తుందండి. అటు వంగకు కానీ, ఇటు బెండకు కానీ, లేదా కనకాంబరం కానీ అన్ని మొక్కలకేనండి. ఇలా మట్టిని తిరగేసుకుని చక్కగా మనకు పాదులైనా సరేనండి ఒక్కొక్కసారి అలాగే ఉంటాయి. తిరగేసుకుని దానికి మీరు ఎరువు ఇచ్చి కాస్త మట్టి వేయండి, లేదా మట్టిని గుల్ల చేసి నీళ్లు వేయండి, సరిపోతుంది. అయితే ఎరువులు ఇవ్వకపోతే ఏ మొక్క బతకదండి. మనం ఇచ్చేది కుండీల్లో కాబట్టి ప్రతి మొక్కని ఎరువైతే ఇవ్వాలి. మీకు ఇక్కడ ఉదాహరణకు ఒకటి చూపిస్తానండి. నున్న బీర ఎలా కాయలు దిగుతున్నాయో, ఏ సైజుకి ఆ సైజు దిగుతూనే ఉన్నాయండి. దీనికి నేను ఏం చేశానో మీకు చూపిస్తాను. మరి ఉదయం నీళ్ళేస్తే మధ్యాహ్నానికి ఎండిపోతూ ఉండేదండి. చేసిన పద్ధతి చూడండి. ఇది పాత డబ్బా అండి, మీరు చూస్తే మీకు తెలుస్తుంది. ఇది ఒక పాత డబ్బా పోయింది. దీంట్లో మనం కిచెన్ వేస్ట్ వేసామండి. మామిడి తొక్కలు అన్నీనండి, చూసారా, అన్నీ వేసా. వేస్తే ఇలా అయిపోయిందండి. ఇది కూడా మన మొక్కలకి ఇచ్చేసుకుని కొత్తగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇది వేసిన నీళ్ళండి ఈ మొదలకైతే వస్తున్నాయండి. అలా పెరిగిందండి ఈ నున్నబీర పాదు, చూసారా. అయితే ప్రతి ఒక్కరికి అడిగిన వారికి లేదనకుండా దొండపాదులు అయితే కోసేయటం జరిగిందండి. ఆ దొండపాదు మన చిగురైతే వస్తుంది. మా వారు తెస్తానని మాటిస్తున్నారండి, ఆ టయానికి వెళ్ళట్లేదు. మరి వెయ్యాలి ఎలా, మన పాదే కోసేయటం జరిగింది. ఇవాళ కూడా ఇద్దరికైతే కోసి వేశానండి, ఇంక అయిపోయింది, ఇంక లేదు. చూసారా, ఈ దొండపాదు అయితే మాత్రం మనకి ఎప్పుడు కాస్తుందండి. ఇలానే ఈ మొదల నుంచి వచ్చిన తీగల్ని మన పందిరికైతే ఎక్కించవచ్చు. ఇలా ఒక్క తీగ అయితే ఉంచామండి, ఇది ఒక్కటి మాత్రమే ఉంది. ఇది బాగా పెరిగాక ఇది కూడా తీసేస్తాము. అప్పుడు ఈ పాదు మనకి పైకైతే పాగుతుంది. ఇలా మనం ఈ కుండీలో కంపోస్టు చక్కగా మొక్కలకైతే వేసేసుకోవచ్చండి. మన కొత్తగా మనీ కొన్ని మొక్కలనే వేసుకోవచ్చు. అది ఎలాగుందో మీకు చూపిస్తాను. ఇది కూడా మన మొక్కలకి వేసేసుకోవచ్చు.
మామిడి మొక్కలు చూసారా ఎంత బాగా పెరిగినాయో. మామిడి ట్యాంకులు ఎక్కువ వేసానండి. చాలా మంది మొక్కలు వచ్చేస్తాయి, అయ్యి బాబు మొక్కలు వచ్చేస్తాయి ఎలాగా అంటున్నారండి. ఆ మొక్కలను కూడా మనం కంపోస్ట్ గా మార్చుకోవచ్చు. చూసారా, ఇదంతా కూడా చాలా బాగా కంపోస్ట్ అయితే అయిపోయిందండి. నేను ఇంకా అవ్వలేదు అనుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు మనీ ఈ మామిడి టెంకలో ఈ ఆకులు ఇవి వేసేస్తున్నా. మనీ మనకి ఇక్కడ ప్రతిరోజు వచ్చిన కూరగాయల తుక్కు అన్ని మొక్కలకే. ఇదిగో చూసారా, ఏదో క్లాత్ అండి, ఇది కూడా మనకు అయిపోతుంది. అలానే మామిడి టెంకలను అయితే వేసేస్తున్నా. ఇక మనకి అది మరోసారికి కంపోస్ట్ అయితే అయిపోతాయి. ఈ టెంకలన్నీ కూడా ఇవన్నీ మామిడి తొక్కలేనండి, మన మొక్కలకే ఇచ్చేద్దాము. మన తోటలో ఉన్న మన స్టోర్లో ఉన్న ఎరువులన్నీ ఒక ఎత్తు అండి, ఈ కిచెన్ కంపోస్ట్ ఎరువు ఒక ఎత్తు. అయితే నేను మొక్కలన్నీ ఈ కంపోస్ట్తో తయారు చేసి మొక్కల్ని పెంచేసుకున్నానండి. కానీ పళ్ళ మొక్కలు పెట్టాను కదండి, అప్పటి నుంచి మనకి ఎరువులు అయితే సరిపోవట్లేదు. అందుకే ఎరువులు కొట్టు అయితే పెట్టవలసి వచ్చింది. మీరు కూడా వంకాయి, పువ్వుల మొక్కలకే మీరు ఎరువులైతే కొనుక్కోక్కర్లేదండి. కిచెన్ వేస్ట్ తయారు చేసుకోండి. మరి పళ్ళ మొక్కలు, తీగ జాతి మొక్కలకి మాత్రం కంపోస్ట్లు సరిపోవట్లేదండి, వాటికి మాత్రం ఇవ్వాలి. చూసారా, వానపాము అయితే ఇందులో ఉంది. ఇక్కడ చీకటిగా కూడా ఉందండి, వీడియో ఎలా వస్తుందో నాకు డౌటే. మరి ఇది మనం కొన్ని మొక్కలకి వేసేద్దాం. పసుపుకి మొన్న కొంచెం ఎరువైతే ఇచ్చాం కదండి, దానికి వంగ మొక్కలకి వేసేద్దాం. ఈ డబ్బానే మనీ ఎక్కడ ఉన్నదే అక్కడే వేసి పెట్టేస్తున్నానండి. అదే కాదండి, మన తోటలో పిచ్చుకలు తినగా మిగిలిన ధాన్యం కంకులు, మన వంటింట్లో వచ్చిన ఇది చూసారా, ఇదేమో వంటింట్లో వచ్చిన తుక్కు అన్నీ కూడా ఇందులో అయితే వేసేస్తున్నాను. కాటన్ క్లాతులు కూడానండి మనకి కంపోస్ట్ అయితే అయిపోతుందండి. ఎందుకంటే మనకి అది దూదుతో తయారయ్యింది కాబట్టి. చూసారా, దొండకాయలు నేను ఇందులో వేస్తున్నాను. దొండకాయలు అండి, ప్రతిరోజు వచ్చిన కిచెన్ వేస్ట్ ఇందులో వేసేసుకుందాము. ఎప్పుడు ఉన్న చోట్లోనే పెట్టేద్దాం. ఇంత మంచి కంపోస్ట్ అవ్వటానికి కారణం ఏంటో తెలుసా అండి? మనం కాస్త మట్టి అయితే కలుపుతున్నామండి, ఇంకేం అవసరం లేదండి. మట్టి కలపగానే మనకి కంపోస్ట్ చాలా బాగా అవుతుంది. చాలా వాసన లేకుండా, పురుగులు లేకుండా కంపోస్ట్ అయితే రెడీ అవుతుంది. కాస్త మట్టి అండి అంతే. మీకు కోకోబీట్ దొరికితే కోకోబీట్ కూడా కలుపుకోండి. నేనైతే నాకు పాత మట్టి ఉంటుంది కదండి, తీసేసిన మట్టి, ఆ మట్టి కలుపుకుంటాను, చక్కగా కంపోస్ట్ అయిపోతుంది అంతే.
ఈ మొక్కల మధ్యాహ్నానికల్లా ఓడిపోతుంది కదండి. దీనికి నేను చేసే ప్రయత్నం ఇదిగోనండి, ఒక బాటిల్ పెట్టి నీళ్ళు అయితే పోసాను. ఇలా పోయటం వలన ఇది ఒక 24 గంటలు అయితే సేవ్ అయితే అవుతుంది. ఇలా మనం ఒక ప్రయత్నం అండి. దీనికి గుల్ల చేసి ఎరువులు వేయటానికి కూడా అవకాశం లేదు. ఇందులోనే కొన్ని నీళ్ళు అయితే ఉన్నాయి. ఆ నీళ్ళు ఉండటం వలన ఒక రోజంతా ఇది ఇలా ఉంటుంది. మరుసటి రోజు మన నీళ్ళు అందులో వేస్తున్నాము. అంతేనండి, ఓడిపోకుండా హ్యాపీగా ఉంటుంది. పువ్వులు పూస్తుందండి అలా ఉండటం వలన. ఇలా మనం ఏదో ఒక ఆలోచనతో ప్రతి మొక్కల్ని కూడా కాపాడుకోవాలండి. లేదంటే మాత్రం మనం ఇచ్చే ఇంత చిన్న సైజు కుండీల్లో ఎన్ని పువ్వులు పూస్తున్నాయంటే ఊరికనైతే పుయ్యవండి. మనం ఏదో ఒకటి ఆలోచనగా మన మొక్కలనైతే పెంచుకోవాలి. ఏవేవో ఇచ్చి కాదండి, నేనైతే కంపోస్ట్తోనే ఈ మొక్కలు ఎంత బాగా చేశాను. కాకపోతే ప్రతి దాన్ని చూస్తూ ఉండాలి అంతే. చూసారు కదా ఎంత చక్కగా పూలైతే పూస్తున్నాయో. మన తోటలోకి ఎల్లో వచ్చింది, తర్వాత రెడ్ వచ్చింది. మనం రెడ్ని కూడా ఎన్ని పువ్వుల మొక్కలను అయితే చెయ్యాలి అండి. అడిగిన ఒక ప్లేట్ పెట్టి మనం వాటర్ అయితే ఇద్దామండి. దీనికి ఒక ప్లేట్ అయితే చూస్తాను, ప్లేట్ అయితే పెడతాను. ఇలా మనం ఇక్కడైతే అమర్చేద్దాము. కాసేపటికి మామూలు అయిపోతుంది. ఇదండి, మనం ఏదైనా ఒక అప్పటికప్పుడు చేసేదానికంటే దాని మూలాలు ఎక్కడుందో చూసుకుని వాటిని మనం కరెక్ట్ చేస్తే ఇంకా అది ఓడిపోకుండా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు కంపోస్ట్ ఇచ్చాము, వాటి పైన కాస్త మట్టి వేసాము, ఇక మనకు అది ఆ మొక్క ఓడిపోదండి. ఎంత వానొచ్చినా మనీ వర్షం వచ్చి 4 రోజులు అయితే మనీ ఇదే పొజిషన్గా ఇలా ఓడుతుంది అనిపిస్తే మనీ చేసుకోవచ్చు. మల్సింగ్ వేసుకుంటే సరిపోతుంది. ప్రస్తుతానికి వర్షాకాలం మల్సింగ్ అయితే ఉండకూడదండి, గాజు పురుగులు లాంటివి ఎక్కువ అవుతాయి. అందుకే మల్సింగ్ అయితే వెయ్యం, దాన్ని అలా ఖాళీగా ఉంచుతాము. మరి ఇలాంటి ఎండలు వస్తే మనీ మల్సింగ్ వేయవలసి ఉంటుంది. ఇదండి, చాలా మంది మన స్టోర్లో ఎరువులు అయితే బుక్ చేసుకుంటున్నారు, చాలా సంతోషం. అయితే మట్టి అడిగిన వారికి మాత్రం నేను తొందరగా సప్లై చేయలేకపోతున్నానండి. ఎందుకంటే మనం అనుకున్నది ఒకటి అయ్యిందండి, ఏదో ఎప్పుడో కదా అనుకున్నాను, కానీ మరి అందరూ ఆర్డర్లు ఎక్కువ అవుతున్నాయి, అందుకే మట్టి అందించలేకపోతున్నాను. ఒక 2 రోజులు అయితే ఆలస్యం అవుతుందండి. మరి మట్టి నేను టాటర్లో తోలించి ఇంటికాడైతే జాగ్రత్త చేస్తాను. ఇప్పటి వరకు మరి ఎక్కువ మొత్తంలో తెప్పించలేదు. మరి మన గోదావరి మట్టి కావాలని కూర్చున్నానండి. ఎందుకంటే అందరికీ అన్ని మట్టి దొరుకుతుంది.
మన మట్టే కావాలని అడుగుతున్నారంటే మన గౌతమి గోదావరి మట్టి అంటే అందరికీ ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం అండి. ఆ మట్టే ఎక్కువ పంపించడానికి నేనైతే ఆలోచిస్తున్నాను. మరి ఎక్కడ మట్టి కూడా నాకు పంపించడానికి మీకు కూడా ఉంటుంది కదా, ఆ గోదావరి మట్టి అయితే బాగుంటుందని. మరి 2 రోజులు అయితే పడుతుందండి. మట్టి ఒకటేనండి, మనకి ఎరువు అన్నీ కూడా రెడీగానే ఉన్నాయి. ఎవరికి కావాలన్నా కూడా నేను 2 ట్రక్కులు, ఒకటి వ్యవసాయంలో వేయించానండి, ఒకటి ఇంటి దగ్గర వేయించాను. 2 ట్రక్కులు అయితే ఉన్నాయి మనకి. ఇప్పుడప్పుడే ఆవు ఎరువుతో కరువు లేదు, కానీ మట్టి మాత్రం కొంచెం 2 రోజులు టైం పడుతుంది. నా అందరిని దయించుతారని చెప్తున్నానండి. ఇలా ఆలస్యం చేశానని అనుకోవద్దు. అలానే చాలా మంది ముందు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి సమాధానం చెప్పలేదని అనుకోవద్దండి. ఆయన నెంబర్కి ఫోన్ చెయ్యండి, ఆయన మీకు రిప్లై ఇస్తారు. నా నెంబర్ అయితేనండి నాకు వీడియోలో ఉంటానని చెయ్యొద్దు అన్నాను. ఆయన ఫోన్కి చెయ్యండి, మాట్లాడతారు. సరేనండి. నేను ఫోన్ అందులో ఇచ్చిన నెంబరు ఉంది కదండి, లేదంటే ఈ వీడియోలో నేను ఆయన నెంబరు పెడతానండి. ఏ ఎరువు కావాలన్నా ఫోన్ చేసి బుక్ చేసుకోండి. సరేనండి. అయితే ఇవాళ మాత్రం ఇదేనండి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై. మా చిట్టి తల్లిలందరికీ బై బై బై.